సంక్రాంతికి అయితే ఇవి నాలుగు ఉరుగులు ఉన్నాయండి. చూడండి ఏ విధంగా ఉన్నాయి నాలుగు ఉరుగులు. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉరుగులు, రెండు కాకులు, రెండు కాకినెమళ్ళు ఉన్నాయండి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇది నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఈ కాకి పిల్ల. అలా సేతువ పిల్ల అండి అది వచ్చేసి. ఇది వచ్చేసి సవల, కాకినెమల సవల అండి. దీని పట్ట అండి, పట్టలోదండి ఇది. చూడండి ఏ విధంగా ఉందో కొంచెం మంచి సైజ్ అండి. పిల్ల చిన్నదే కానీ గట్టిదండి, చాలా గట్టిది పిల్ల. దొంగ దెబ్బలు తీసి తన్నేస్తుంది. మంచి స్పీడ్ అండి, మామూలు స్పీడ్ కదా ఈ పిల్ల అయితే. పిల్ల దించగానే అలా టాప్ తనేద్దండి, చాలా గట్టి తనేద్దండి పుంజు. కరిసి కట్లు వదిలితే రెండు మూడు కాళ్ళు ఒక చుట్టూ వేసేద్దండి, అంత స్పీడ్ అనమాట ఇది. ఈ పుంజు నచ్చితే ఎవరికన్నా కామెంట్ చేయండి. చూడండి ఏ విధంగా ఉందో. దాని మూన్ వాక్ కట్ట చూడండి, మొత్తం రకంలో ఉన్న పుంజు అండి. దాని మూన్ వాక్ చూసారా. ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి, ఇది కాకినెమలే. ఆ నెమలకే మళ్ళీ చూడండి వెనకాల ఎంటుకలు కూడా చూడండి, తెల్ల ఎంటుకలు, ఇవి కనబడలేని ఎంటుకలు అనమాట. ముసుగు సవల, ముసుగు సవల్లో ఉంది. కలర్స్ అయితే కనబడవు. ఇది కాకండి, ప్యూర్ పుచ్చ కాకి ఇది. చూడండి ఈ కాకి లాస్ట్లో వీడియో పెడతాను చూడండి, దాని పొజిషన్ ఎలా ఉందో.
ఈ పెట్ట పచ్చ పెట్టండి. ఇది వచ్చేసి కాకి అండి. చూడండి, దీని ఎంటుకల పైన కింద కూడా తెల్లని ఉన్నాయి చూడండి ఏ విధంగా.
ఈ పిల్ల చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఇది కలర్ అయితే కాదండి. ఇది మంచి కోడి అనమాట.
ఈ పిల్ల చూడండి, ఇది కాకి పిల్ల అండి, ప్యూర్ కాకి అనమాట.
ఈ కోడి చూడండి ఏ విధంగా గట్టి దెబ్బలాడుతుంది. ఈ కాకి చూడండి, దీని బలం ఎక్కువ బలం ఇది బలమైన పుంజు.
మంచి చిన్న బుర్ర అండి, మంచి తాపులు అనమాట.
ఇది దాని ఒరుగులండి. ఒరుగులు చూసారు ఎలా ఉందో సైజు చూడండి.
దానికి కూడా పిల్ల కానీ మంచి తాపులు తింటుందండి అది.
ఇది పెట్ట చూడండి ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి కాకి అండి, నెమలి కాకి అనమాట. ఇది ఇది వచ్చేసి చూడండి దాని పిల్లలు అనమాట.
ఇవి సేమ్ ఆ కాకిల్లో పిల్లలండి, ప్యూర్ పెట్టకి దిగిన పిల్లలు అవి.
ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఈ రెండు పిల్లల్ని కరెక్ట్గా దెబ్బలాడుతున్నాయి.
అవి కాకి పిల్లలు ఒక సైజు మిడిల్ సైజులో ఉంటాయి అన్నమాట.
ఇది నైట్ టైం కాబట్టి అలా పడుకున్నాయి, పగలైతే మనకి అలా దెబ్బలాడిపోతాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయి.
ఇది వచ్చేసి చూడండి.
ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.